Hi, hello, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? మీరు కూడా ఎప్పుడు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వాతావరణానికి కాస్త జలుబు చేసింది, అందుకే అలా ఉంది. పండగ వాతావరణం అంతా స్టార్ట్ అయి ఉంటుంది కదండి, ఇంట్లో పిండి వంటలు అవన్నీ చేసుకుంటూ ఉండుంటారు. మా ఇంట్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, అమ్మకి కుదరలేదన్నమాట, కొంచెం బిజీగా ఉన్నారు. మా ఇంట్లో అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, కాకపోతే హౌస్ క్లీనింగు అవన్నీ జరుగుతున్నాయి. పిండి వంటలు అయితే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. ఇగో చూడండి, ఇవి మా ఇంట్లో వేసిన మెంతాకు చెట్లు అండి. అన్నీ వేసినట్టు అంత మంచిగా మొలిసినాయి, చాలా బాగా కొంచెం హైట్గా పెరిగినాయి అన్నమాట. ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పులిహోర తిన్నామండి. నైట్ కొంచెం రైస్ ఎక్కువగా పడిందండి, అంటే ఎక్కువగా వండేసామన్నమాట. సో అందువల్ల ఉదయాన్నే కాస్త దాన్ని పులిహోర చేసేసాము. ఇంకా మార్నింగ్ అయితే అది తిన్నామండి. ఇంకా ఈరోజు నిన్న అయితే మధ్యాహ్నం నుంచి ఆ టైంలో బియ్యం కడిగేసి ఎండ పెట్టేసామండి. ఇప్పుడు సరిగ్గా ఎండ రావడం తక్కువగా ఉంది కాబట్టి సరిగ్గా ఎండలేదు. సో అందుకని చెప్పేసి ఈరోజు కూడా కాస్త సాయంత్రం పిండి వేయించుకొద్దామని చెప్పేసి బియ్యం అయితే ఎండబెట్టేస్తున్నాను. పిండి అయితే వేపించి పెడితే అమ్మకి కుదిరినప్పుడు సాయంత్రం పూట ఆ టైంలో అయితే చేస్తారు కదా అని చెప్పేసి పిండి పట్టిద్దామని ఎండలో పెట్టేశానండి. ఈ 2 రోజుల దాకా అసలు సరిగ్గా ఎండే రావట్లేదు. ఈ రోజన్నా ఎండ తీయలేదు. బట్టలు కూడా సరిగ్గా ఆరనే ఆరట్లేదండి. ప్రతి సంవత్సరం ఇంకా ఈ పండగ టైంలో మా పెద్దవాళ్ళకి పెట్టుకుంటూ ఉంటారండి బట్టలు. పెద్ద పండుగ రోజేమో వాళ్ళకి కొత్త బట్టలు పెట్టుకుంటామండి. కనుమ రోజు వచ్చేసి వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఉంటుంది కదండి, ఇంకా అవైతే వాళ్ళకి పెట్టేస్తామండి. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుంది మా ఇంట్లో. ఇంకా నాన్న అయితే నీళ్ళు కట్టని వెళ్ళారండి వేరే ఊరికి అనమాట. ఇంకా ఉదయాన్నే వెళ్తే సాయంత్రం దాకా రారు, భోజనం కూడా వాళ్ళే పెడతారని చెప్పారు కదండి. ఇంకా అందువల్ల నాకు అమ్మకి అని చెప్పేసి రైస్ వండేసి, ఇంకా కర్రీకి వచ్చి టమాటాలు ఉన్నాయండి. ఇంకా జలుబు చేసింది కాబట్టి టమాటాలు ఎందుకులే అని చెప్పేసి కోడిగుడ్డు కారం చేసుకున్నామండి. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అమ్మ రావడానికి అయితే టైం పట్టిద్ది అని చెప్పారు, అందుకని చెప్పేసి నేను తింటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching my videos Akhila's world. దేవుడు అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.